ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మనం రాబోయే 2025 న్యూ ఇయర్ కొత్త సంవత్సరంలోకి మనం అడుగుపెట్టబోతున్నాం విత్ ఇన్ 5 మంత్స్లో. ఇప్పటి నుంచే ఆ కొత్త సంవత్సరంలో మన జీవితం అద్భుతంగా ఎలా ఉండాలో కోరుకోవాలి. ఆ విశ్వాన్ని అత్యద్భుతంగా ఆ విజువలైజేషన్లో ఆ కొత్త లైఫ్ని చూడాలి. ఆ నెగిటివ్స్ వచ్చి కోరుకోకుండా అడ్డుకుంటున్న వాటిని తొలగించుకోవటం కూడా ఎట్లా చూద్దాం. ఇక్కడ లైఫ్ మారాలంటే ముందు మనం మారిపోవాలి. ఈ రోజు వరకు జీవిస్తున్న జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టేయాలి. ఆలోచనలే కానీ అలవాట్లే కానీ అన్ని తీసి అవతల పడేయాలి, లేకపోతే మారదు. ఇప్పుడు ఒక బండి తోలుతున్నాం, అది పాత మోడల్ అయిపోయింది, మార్చేసి కొత్త బండి తీసుకుంటాం. ఎట్లాగా మరి మనం కూడా కొత్త లైఫ్ని ఎంజాయ్ చేయాలి. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ ఎగ్జిక్యూటివ్ స్పీకర్ని, సెలబ్రిటీ కోచ్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని మరియు హోఓపోనోపోనో ప్రత్యేకమైన హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని ఆ విశ్వాన్ని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను మీ అందరి కోసం. ఏటికి ఎదురెత్తటం అంటారు చూసారా? అంటే మనం ఒక దాన్ని అందుకోవాలనుకున్నప్పుడు అది కష్టంగా చూస్తే రాదు. అది నాకు చాలా ఈజీ, నేను న్యూ లైఫ్ని అనుభవించాలి అని లోపల ఆ కోరిక రగులుతుండాలి, అది ఆరిపోకూడదు. ఆ రగులుతున్న కోరికే గుర్రాలై పరిగెడుతుంది అంటారు చూసారా? అలా కోరికలు గుర్రాల్లాగా పరిగెడుతూ ఉండాలి. ఆ రగులుతున్న అగ్ని ఎలా రగులుతుందో ఆ కోరికలు అలా రగులుతూ ఉండాలి. ఆ కోరికలు ఏంటి? మంచి కోరికలు. మీ లైఫ్ని ఇలా సాధారణమైన జీవితం కాకుండా అసాధారణమైనటువంటి డబ్బు సంపదలతో 2005వ సంవత్సరంలో రాబోయే 5 నెలల్లో సూపర్గా మార్చుకునే అవకాశాన్ని ఈ రోజు నుంచే అందుకోవాలి. ఈ రోజు నుంచే కొత్తగా మాట్లాడాలి, అందమైన కలలు కనాలి. అంటే కలలు కనకపోతే ఆ డ్రీమ్స్ విశ్వంలోకి వెళ్ళవు. వెళ్ళేలాగా కలలు కనాలి. మనకి చిరాగ్గా ఉంది, ఇంట్రెస్ట్ ఉండట్లేదు అంటే నెగిటివ్ ఉన్నట్లు లెక్క. ఆ నెగిటివ్ని వదిలించుకోవాలి. నిజంగా మీ జీవితం చాలా బాగుండాలి, ఫ్యాషనబుల్గా ఉండాలి, చూసే జనాలు పేరు రావాలి, జీవిస్తే ఇతనిలాగా ఈమెలాగా జీవించాలని అనుకోవాలి అనే కసి, పట్టుదల, ఆ రగులుతున్న కోరిక మీలో ఉంటే మీరు లా ఆఫ్ అట్రాక్షన్ గురువులుగా మీకు తెలియకపోతే, ఒకవేళ మీకు తెలిస్తే మీరు చేసేసుకోవచ్చు. లేదండి నాకు డిజైన్ చేసుకోవటం రావట్లేదు, అంత యూనిక్గా స్పెషల్గా ఆలోచనలు రావు, నాకు క్రియేట్ చేసుకోవటం రాదు, అంత అద్భుతంగా విజువలైజేషన్ రాదు అని నేర్చుకున్నప్పుడు ఆ నెగిటివ్స్ కూడా పోయి అత్యద్భుతంగా మనసంతా ఉవ్విళ్ళు ఊరుతూ పులకించిపోయేలాగా ఆ కోరికల్ని మనసులోకి రావాలంటే ఆ అడ్డుగా ఉన్న చిన్ననాటి నుంచి ఉన్న నెగిటివ్స్ అన్ని కూడా మనం నమ్ముంటాం. ఆ మూఢనమ్మకాలని కొన్ని చూడకూడని చూసి ఆ మనసులో ఫ్రేమ్స్ నిండిపోయి ఉంటాయి. వాటన్నిటిని క్లీన్ చేసుకున్న తర్వాత అత్యంత అద్భుతంగా మీరు జీవితాన్ని సృష్టించుకోవటం మొదలు పెడతారు. ఈ విశ్వ రహస్యాలు, యూనివర్స్ సబ్జెక్ట్ అనేది అనంతం అన్నమాట. ఇది తప్ప మరొక మార్గం లేదు జీవితం మారాలంటే. మనలోని ఆత్మ అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉంటుంది. ఆ కనెక్ట్ అయిన ఆత్మ యూనివర్స్తో కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి ఈ ప్రపంచంలో ప్రతిదీ మనకు సహకరించింది. కోరుకునే హక్కు మనకుందని చెప్తుంది యూనివర్స్. ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా ధనవంతులయ్యే హక్కు ఉంది, కొందరికే కాదు, ఈ భూమి అందరిది అని చెప్తుంది యూనివర్స్. మీరు పుట్టారంటే మీకు హక్కు ఉన్నట్టే అని చెప్తుంది యూనివర్స్. అది తెలుసుకోవాలి. అలా అందమైన కలలు కనాలంటే ఈ రోజు నుంచే, ఈ రాత్రి నుంచే ఆ విశ్వంలోకి ఆ అద్భుతమైనటువంటి మీ రూపం ఎలా ఉండాలి, మీ మాట తీరు ఎలా ఉండాలి, మీరు ఏ కంపెనీలో జాబ్ చేయాలి, మీరు ఏ రంగంలో అడుగుపెట్టాలి, ఎలాంటి ఆరోగ్యకరమైన ఆ శరీర సౌందర్యం కావాలి, మీ ప్రజెంటేషను ఆ కంపెనీలో ఇచ్చినప్పుడు వాళ్ళు వెంటనే ఎలా స్పాట్లో ఓకే చేయాలి, మీరు ఏదనుకుంటే అది ఎలా జరగాలి. మీలో ఒక స్పెషల్ టాలెంట్ ఉంటుంది, ప్రతి ఒక్కరిలో ఉంటుంది. వారు డిప్రెషన్గా దిగాలుగా ఉన్నప్పుడు అది బయటికి రాదు. మీరు హ్యాపీగా ఉండి అడగాలి విశ్వాన్ని, మీ ఆత్మని కూడా అడగాలి, నాలో ఏదైతే ఉందో అది నువ్వు వెలికి తీయగలవు, తీయమని చెప్పి కలలు కనాలి. ఆ రూపం ఎలా ఉండాలి, ఆ కొత్త సంవత్సరంలో మీ జీవితం ఎలా ఉండాలి, మీరేం కోరుకుంటున్నారు, ఆ కోరికలన్నీ కూడా విడుదల చేస్తూ ఉండాలి, ఇష్టంగా, చిరాగ్గా కాదు. కొన్ని అలవాట్లు మార్చుకోవాలి మీరు. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వారు ఆ స్నేహం కానీ దానివల్ల ఉపయోగం లేకపోతే వదిలిపెట్టేయాలి. వాళ్ళు ఏమనుకుంటారో ఫీల్ అవటం కాదు, మీకు ఉపయోగం ఉందా లేదా ఆ స్నేహం, మీ జీవితాన్ని పేరు ప్రఖ్యాతులతో మార్చేలాగా ఉంటుందా, జీవితాన్ని నాశనం చేసేలాగా ఉంటుందా? ఆ వ్యక్తుల్ని వదిలేయటంలో తప్పులేదు. మీ జీవితాన్ని పాడు చేసే స్నేహం మీకెందుకు? మీ జీవితాన్ని ఒక సింహాసనం మీద కూర్చోబెట్టేలాగా మీ జీవితానికి ఉపయోగపడే స్నేహాన్ని చేయాలి. అది ఆ స్వార్థం మీకు ఉండాలి, అది మంచి స్వార్థం. అలా మీరు కలలు కనకపోతే ముసలైపోతారు. ఎవరైతే ఇష్టంగా కలలు కనరో రేపటి ఆ 2025 సంవత్సరాలు అడుగు పెడతామే, నేను బట్టలు ఇంత ఖరీదైన బ్రాండెడ్ వేసుకోవాలి, నగలు ఇలాంటివి వేసుకోవాలి, ఇలాంటి కారులో నేను ప్రయాణం చేయాలి, ఇలాంటి అందమైన ఇంటిలో నేను గృహప్రవేశం చేయాలి, కొత్తగా గోల్డెన్ లెటర్స్తో నా పేరు ఆ ఇంటి పైన రాయబడి ఉండాలి, ఆ గృహప్రవేశం చేస్తున్నప్పుడు అద్భుతంగా అందంగా అలా ఎవరు చేయలేనట్టుగా చేయాలి. అలా మీరు అన్ని రకాలుగా యోగ్యుడైన వ్యక్తిగా, యోగ్యురాలుగా కోరుకునే అన్ని రైట్స్ మీకు ఉన్నాయంటుంది యూనివర్స్. అలా కలలు కనకపోతేనంట వయసు త్వరగా అయిపోతుందంట. అంటే జీవించాలి, రేపటి భవిష్యత్తు చాలా బాగుంటుంది నాకు అని ఇష్టంతో మురిసిపోయినప్పుడు ఈ శరీరంలోని కోట్ల కణాలన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. అన్ని కణాలు రక్త ప్రసరణని ప్రతి భాగానికి శరీరం అంతా విస్తరిస్తుంది. దాంతో శరీరం కాంతివంతంగా ఉంటుంది. అప్పుడు అందమైన ఆలోచనలు వస్తాయి. విశ్వంతో మరింత డీప్గా కనెక్ట్ అవుతారు. శరీరం పులకించిపోతుంది. యవ్వనం ఛాయలు కనిపిస్తూ ఉంటాయి. కలర్ మారినప్పుడు అందరూ అడుగుతారు, ఏం చేస్తున్నారు మీరు, ఇంత అందంగా ఉన్నారంటారు. అంటే మీరు చిరాగ్గా కాకుండా, డిప్రెషన్తో కాకుండా, బాధతో కాకుండా, సంతోషంతో ఆ 2025 సంవత్సరం నా కోసమే వస్తుంది, నేను అప్పటి ఆ 1వ తారీఖు నుంచే, జనవరి 1 నుంచే చాలా బాగుంటాను, ఈలోపు నా జీవితం అద్భుతంగా మారిపోతుంది, ఆ సమయానికి కొత్తగా కనిపిస్తాను, ఒక కంపెనీ పెడతాను, ఒక బిజినెస్ చేస్తాను, ఏ టాలెంట్ కావాలో మీకు ఏది ఇష్టమో దాన్ని తలుసుకోవాలి. తలుసుకుంటూ కలలు కనాలి, నిజంగా ఆ జీవితం వచ్చినట్టుగా. మీకు ఇదంతా తెలియట్లేదు అనుకోండి, ఒకసారి మీరు క్లాస్ జాయిన్ అవ్వండి. మీకోసం మీరేమవ్వాలో మేము చెప్పడం జరుగుతుంది. చెప్పి స్పెషల్గా మీకు చెప్పేది ఎవరికి తెలియదు, ఎందుకంటే పర్సనల్ కోర్సు మనం చెప్పేది, అందరితో కలిపేసి కాదు. కాబట్టి మీకోసమే సమయం కేటాయించి మీ లైఫ్ ఎలా ఉండాలో ఆ డిజైన్ చేసుకునేలాగా అన్ని విషయాలు నేర్పించడం జరుగుద్ది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అలా నేర్చుకోండి, జాయిన్ అయ్యి. అట్లా కలలు కంటం మానేస్తే ముసలివాళ్ళు అయిపోతామంట, అనారోగ్యం పాలైపోతామంట. ఎందుకని డిసీజెస్ వస్తాయి. ఆ కలలు కనకుండా, అందంగా కనకుండా దిగాలుగా ఉన్నప్పుడు ఏమవుతుంది, ఈ మనసు ఆ నెగిటివ్ వైపు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఆ నెగిటివ్స్ని, ఆ మాట్లాడుకోవడం మాటల్ని, ఆ అంకితం పడ్డ బాధల్ని గుర్తు చేస్తూ ఉంటుంది. అవే యూనివర్స్లోకి వెళ్తాయి, అవే తిరిగి వస్తూ ఉంటాయి. ఈ రోజు నుంచి కొత్త జీవితం జీవించమని చెప్పాం కదా, అదంతా వదిలిపెట్టేసి ఒక స్పెషల్ జీవితాన్ని మీరు కోరుకుంటున్నట్టుగా మీ రూపురేఖలే మారిపోయి యూనివర్స్ బ్లెస్సింగ్స్తో మీ శరీర సౌందర్యం కూడా మారిపోయి నెగిటివ్స్ అన్ని పోయి మీలో అనారోగ్యం అంతా మాయమైపోయి ఆ యూనివర్స్ బ్లెస్సింగ్స్తో కొత్తగా మారిపోయి చాలా బాగున్నట్టుగా ఆ వస్తువులతో మీరేం కోరుకుంటున్నారు, కారు, బైకు, స్కూటీ, లేకపోతే ఇల్లు, లైఫ్ పార్ట్నరు, ఇంకా మీ దగ్గర సంపద, డబ్బు అనేక రూపాల్లో మీరు పొందినట్టుగా అలా కలలు కంటూ ఉన్నప్పుడు, ఆ ఉత్సాహంతో ఆ శరీరం అంతా ఉరకలేస్తున్నప్పుడు, ఆ విజువలైజేషన్లో, ఆ డ్రీమ్స్లో మునిగిపోయి నిద్రపోయినప్పుడు మీలో ఒక ప్రేమతత్వం వెలుగుతుంది. శరీరం అంతా కూడా అయస్కాంత క్షేత్రంగా మారిపోయి మీరు కోరుకున్న ప్రతి వస్తువుని అట్రాక్ట్ చేస్తుంది. ఇది ఎనర్జీ అన్నమాట. ఈ ఎనర్జీ పాస్ అవుతుంది బయట ప్రపంచంలోకి. పాస్ అయ్యి ఆ న్యూ ఇయర్లో రాబోయే 5 నెలల్లో రాబోయే ఆ కొత్త సంవత్సరంలో మీరు ఎలా జీవించాలో ఆ రూపకల్పన స్టార్ట్ అవుతుంది. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు, ప్రాణంగా మీరు ఆ విధంగా విజువలైజేషన్ విశ్వంలోకి పంపినప్పుడు మీ మనసుని భగవంతుని సత్యాలతో నింపండి. వృద్ధాప్యం రానే రాదు. మీ మనసుని ఆ భగవంతుని యొక్క ప్రేమ యొక్క సూర్యకాంతిని ప్రకాశింప చేయనివ్వండి. నిత్యం యవ్వనంగా ఉంటారు. ఆ శరీరంలోకి ప్రతి కణంలోకి రక్త ప్రసరణ అద్భుతంగా జరిగేలాగా అలా డ్రీమ్స్లో మీరు మునిగిపోయి మీలో యవ్వనాన్ని చూడండి.
మీరు ముందుకే చూడండి. ఎందుకంటే అన్ని సమయాల్లో మీరు అనంతమైన జీవితంలోకి తేరి చూసేలాగా ఆ కొత్త జీవితాన్ని రాబోయే 2025 సంవత్సరంలో ఆ జనవరి 1 నుంచే ఒక యూనిక్గా, స్పెషల్గా డబ్బు సంపదలతో సంపూర్ణ ఆరోగ్యంతో కళకళలాడుతూ కోరుకున్న ప్రతి దాంతో జీవిస్తున్నట్టుగా ప్రతి వస్తువుతో అలాంటి అందమైన కలలు కంటూ ఉంటే మీరు అత్యంత ప్రతిభావంతులుగా విలువైన వారిగా జీవిస్తారు. ఇక్కడ మీరు సమాజం ఏమనుకుంటుందో, పక్క వాళ్ళు ఏమనుకుంటారో ఇది వదిలిపెట్టేయండి. ఫస్ట్ మీరు మారిపోవటం అంటే ఏంటి? మళ్ళా వీళ్ళు ఏమనుకుంటారు, బంధువులు ఇట్లాంటివి వదిలిపెట్టేయాలి, రాకూడదు మైండ్లోకి. కొత్త జీవితం ఈరోజు జీవిస్తున్నారు, కొత్తగా మాట్లాడండి, మాట్లాడే తీరు మారిపోవాలి, అలాగే ప్రవర్తన మారిపోవాలి. మంచి వాళ్ళతో స్నేహం చేయండి, మొహమాట పడొద్దు. వాళ్ళు ఫీల్ అవుతారేమో అనుకుంటే మీరు ఫీల్ అవ్వాలి, మీ జీవితం ఫీల్ అవుతారు తర్వాత. అందుకని మీరు ఈ సమాజానికి నిర్మాత కాకూడదు. అంటే ఏంటి? సమాజానికి బానిస కాకూడదు. సమాజం కోసం ఏం చేయాలో అది తర్వాత చేద్దరికి, ముందు మీరు మారితేనే కదా. ఫస్ట్ మీకోసం మీ స్వార్థం ఉండాలి, మీ లైఫ్ మారాలి, తర్వాత ఆలోచించవచ్చు. సంపద డబ్బు వచ్చాక ఏం సేవ చేయాలో అది మీరు గురువుల ద్వారా నేర్చుకున్నప్పుడు ఆ సేవ చేయవచ్చు. ఫస్ట్ మీకోసం మీరు జీవించండి, ముందుగా మీరే ముఖ్యం. మీరు స్ట్రాంగ్ పిల్లర్గా నిలబడ్డప్పుడు దానిపైన ఎన్ని అంతస్తులే నేయచ్చు. అసలు ఆ పునాదులే బలహీనంగా ఉన్నప్పుడు దానిపైన వేస్తానంటే ఆ పేకమేళ్ళ కింద పడిపోతుంది. అట్లా మీరు యవ్వనంగా ఉండాలి అంటే ఆ యవ్వనపు రహస్యం ఏంటి? ప్రేమతో నింపబడి ఉండటం. మీ ఆత్మ ప్రేమనే కోరుకుంటుంది. తర్వాత సంతోషంగా ఉండాలి రోజంతా. తర్వాత లోపల అంతర్గత శాంతి ఉండాలి మీరు. అంతేకాకుండా నవ్వు, చిరునవ్వు ఉండాలి లోపల. పండగ వాతావరణం లాగా ఒక సెలబ్రేషన్ చేసుకునేటప్పుడు లోపల ఎంత పండగ వాతావరణం లాగా ఉంటుంది. మీరు ఒక పుట్టినరోజు, మ్యారేజ్ డేనో, లేకపోతే ఇంకా ఏదైనా జరుపుకునే ముందు కొద్ది రోజుల ముందు నుంచి ఎలా ప్రిపేర్ అవుతారు, అట్లా ఆ భగవంతుని యొక్క సత్యాలతో పరిపూర్ణతో నింపబడాలి. భగవంతునిలో అంధకారం ఉండదు, ఎప్పుడూ ఉండదు. కాబట్టి మీ అవసరం ఉంది మీకోసం, మీ జీవితం ముఖ్యం కాబట్టి అంత గొప్పగా మీరు మిమ్మల్ని తీర్చిదిద్దుకునేలాగా క్రియేషన్ బుక్లో రాసుకోవటమే కానీ, ఆ కలల కంటమే కానీ, ఆ మెడిటేషన్లో మీరు ఎలా మారిపోవాలో, మీ కొత్త జీవితం ఏం కావాలో చూడటమే కానీ, నెగిటివ్ వ్యక్తుల్ని వదిలిపెట్టేయటమే కానీ, స్పెషల్గా ఆలోచనలు రావటమే కానీ, ఇవన్నీ మీరు సృష్టించుకోవాలి. మీరు కోరుకోకుండా ఏ శక్తి జాలి తడిసి మీ దగ్గరికి వచ్చి ఇవ్వదు. ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే, మీరు ఈ అనంత జీవనంలో ఒక శిశువు, దానికి ముగింపు లేదు. మీరు గనక ఈ అనంత కాలానికి వారసులు అనుకోకపోతే తప్ప. అనుకోకపోతే ఇంకేముందండి, వయసు ఇంత వచ్చేసింది అంటూ ఉంటారు. ఆ మాటలు పొరపాటున మాట్లాడకూడదు.
మనం ఆ వయసు గురించి ఎప్పుడు డిస్కస్ చేయకూడదు ఎవరి దగ్గర కూడా. మీ వయసు కూడా ఎవరికి చెప్పకూడదు, ఎందుకంటే గవర్నమెంట్ రికార్డులో రాయాల్సి వస్తే తప్ప అది అఫర్మేషన్ అవుతుంది. ఓర్పు, దయ, ప్రేమ, సద్భావన, ఆనందం, సంతోషం, బుద్ధి, అవగాహన లాంటి గుణాలు మీకు వయసు అవనీయకుండా చేస్తాయి. లోపల అవి శరీరాన్ని తాజాగా ఉంచుతాయి. ఒక మండే కొరివి చేత్తో పట్టుకుని ఎవరి మీదో విసరాలని ఊగిపోతూ రగిలిపోతున్న వ్యక్తి ఆయుష్ తగ్గిపోతుందంట. ఆ కాలే మండే ఆ కొరివి చేత్తో పట్టుకున్న కోపం అనే దాన్ని ఇతని దేహాన్ని దహించి వేస్తుందంట. అది చూడండి, ఇలాంటి ఆలోచనలు వయసును తగ్గిస్తాయి. అంటే మీ జీవితంలో అత్యంత సఫలవంతమైన జీవితం ఏంటంటే నిరంతరం చిరునవ్వు నింపుకొని ప్రేమను నింపుకున్నప్పుడు మీరు కోరుకున్న జీవితాన్ని రాబోయే 2025 సంవత్సరం ఆ జనవరి నుంచి మీరు ఎలా ఉండాలనుకున్న దాన్ని త్వరగా ఆకర్షిస్తారు. అదే కోపంతో, నిరాశతో, నిస్పృహతో ఉంటే లేట్ అయిపోతుంది. ఈ నెగటివ్స్ ఆ కొత్త జీవితాన్ని, అంత అందమైన విలువైన జీవితాన్ని రానికుండా అడ్డుకుంటా ఉంటాయి. కాబట్టి మీరు మీ యొక్క ఆలోచనల్ని ఎప్పుడు కూడా ప్రేమతో నింపాలి. మీరు మీ మనసును చూడలేరు, కానీ మీకు మనసు ఉందని మీకు మాత్రమే తెలుసు, కానీ మీకు అది కనిపించదు. అలాగే మీ కోరిక అనేది కూడా ఎవరికి కనిపించదు, మీకు కనిపించదు. మీరు ఆలోచిస్తే తప్ప, ఆ డ్రీమ్లో మీరు చూస్తే తప్ప, రేపు నేను ఇలాంటి బట్టలు వేసుకుంటాను, అలాంటి బెంజ్ కారులో తిరుగుతాను, అలాంటి ఖరీదైన ఇంటి కట్టి గృహప్రవేశం చేస్తాను, మీరు కోరికని మీ మనసులో మీరు చూస్తే తప్ప వేరెవరికి కనిపించదు, మీరు చెప్తే తప్ప. అలాగే గాలి వీస్తుంది, కనపడదు, ఆ దుమ్ము లెగుస్తుంది, బట్టలు ఆరేసిన బట్టలు ఎగురుతూ ఉంటాయి. మనం ఆ గాలికి మన శరీరాన్ని తాకుతున్నప్పుడు మాత్రమే చూడగలుగుతాం. అలాగే ఇక్కడ మీ ఆలోచనలు కూడా మీరు విశ్వంలోకి పంపిస్తే తప్ప విశ్వం ముందుగా ఇవ్వదు. ఇక్కడ మీరు ఏదని ఆలోచిస్తారో దాన్ని పొందుతున్నారు కాబట్టి మీ భావాలన్నీ, కోరికలన్నీ కూడా నిజం. అలాగే మంచితనం, సత్యం, సౌందర్యం, వీటి కోరికలు మీలో, మీ మనసులో, హృదయంలో కదులుతూ ఉంటాయి. అప్పుడు అదేం చేస్తుంది? సౌందర్యాన్ని, సహజతత్వాన్ని కోరుకున్న దాన్ని ఈ ఎనర్జీస్ అన్ని కూడా విశ్వంలోకి వెళ్ళి అది ఎన్నో రెట్లు తిరిగి మీ దగ్గరికి వస్తుంది. ఇక్కడ మనం కోరుకోకుండా ఏది జరగదు అని చెప్తున్నారు సైన్స్. అంటే ఏ లోటు లేని అత్యంత అందమైన అన్ని రకాలుగా అనుభవించే జీవితాన్ని కోరుకునే హక్కు మీకుంది. వేరే ఎవరో ఏమనుకుంటారో అని మీరు గిల్టీగా ఫీల్ అవ్వకూడదు. మీ హక్కు ఉంది అది. అంటే సర్వ హక్కులు మీకున్నాయి. మీరు పుట్టుకతోనే ఏ వ్యక్తి ధనవంతులు కాలేదు. కాబట్టి కోరుకోకుండా జీవితం మారాలని మీరు ఆ కోరికలను విశ్వంలోకి పంపించకుండా ఆ 2025 సంవత్సరం కొత్తగా మారదు. మీరు చూసి ఆలోచించండి. అంటే మన ఆలోచనలు విశ్వంలోకి వెళతాయి కాబట్టి చెడ్డ ఆలోచనలు పంపించామనుకోండి చెడే వస్తుంది.
జీవితం మనకు అన్నీ ఇస్తుంది. మనకేం కావాలో మనమే ఎంపిక చేసుకోవాలి. ఇంత పెద్ద క్యాట్లాగ్ ఈ ప్రపంచంలో ఉంది. దాంట్లోంచి మనకు కోరుకున్న కొత్త కొత్త ఎన్నుకొని అది అనుభవిస్తున్నట్టుగా చూడాలి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you.